హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే చాలా హెల్దీ ఫుడ్ అలాగే సింపుల్గా అయితే చేసుకుందాం. రవ్వ దోశ వినింటారు, రవ్వ రొట్టె నేను చేస్తానండి. ఒకవేళ మీరు చేసింటే కామెంట్ చేయండి, ఇంతవరకు చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగా అయితే ఉంటుంది. మా రెడ్డమ్మ ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఇంట్లో ఉంది. హాయ్ చెప్పినానా?
హాయ్,
అందరికీ నమస్కారం అని చెప్పు.
అందరికీ నమస్కారం.
నేను ఈ ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నానండి. కావాల్సిన పదార్థాలు, ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అదేండి ఎర్రగడ్డలు, దాంతోపాటు క్యారెట్ తురుము, ఉప్పు అండి. ఇంతే, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అల్లం తరుగు కూడా వేసుకోవచ్చండి. అల్లం తరిగేస్తే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అల్లం తరుగు నాకు నచ్చుతుంది. ప్రస్తుతానికి మా ఇంట్లో అల్లం లేదు కాబట్టి వేయలేదు, మీకు లేదంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే తయారీ విధానం చూసేద్దాం. క్యారెట్ తురుమండి, సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము ఒక కప్పు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ తురుముకున్నాను, అందుకే కొన్ని మిగిలి చేస్తున్నాను. ఆనియన్స్ అండి ఒక కప్ వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర. కొత్తిమీర ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం, అందుకే ఎక్కువ వేసుకున్నాను. మీరు కావలసినంత మాత్రమైతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఉప్పేసి అన్నీ కలిసేలాగైతే ఒకసారి కలుపుకుందామండి. చాలా బాగుంటుంది, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. అంటే వెయిట్ లాస్ ఫుడ్ కూడాను. చట్నీ అవసరమైతే యూజ్ చేయొచ్చు, లేకపోతే వదిలేయచ్చు. అంటే చట్నీ అవసరమైతే చేసుకోవచ్చు, లేదా వద్దు. ఇలా కలుపుకున్నాను కదండి. ఇప్పుడైతే నీళ్ళు వేసుకుందాం. మొత్తం కలిసేలాగైతే బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళైతే వేసి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా, ఎక్కువ నీళ్ళు అయితే వేసేయకూడదు. అలా అని చపాతీ పిండిలాగా గట్టిగా కూడా కలిపేసుకోకూడదు. కాస్త మెత్తగా అయితే కలుపుకోవాలి. కాస్త లూజ్గా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకుంటాం కాబట్టి రవ్వంతా ఉబ్బి చాలా చక్కగా అయితే పిండి రెడీ అవుతుంది. మనం తట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనం ఎంత పలచగా కావాలన్నా అంత పలచగా తట్టుకోవచ్చు. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లే నాననివ్వాలన్నమాట రవ్వను మాత్రం. నేను కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని అయితే బాగా కలుపుకున్నాను. దగ్గరగా చూడండి నేను ఎలా కలుపుకున్నాను. కాస్త అలా మెత్తగా అయితే కలుపుకుంటే చాలు. మనం ఆనియన్స్లో ఉన్న వాటర్తోనే రవ్వ అయితే ముద్ద అయిపోతుంది. క్యారెట్లో కూడా మెత్తగా మెత్తదనం అనేది ఉంటుంది కాబట్టి రెండింటినీ వేసి కలిపిన వెంటనే మెత్తగా అయితే అవుతుంది. ఎక్కువ నీళ్ళు అయితే పోయాల్సిన అవసరం లేదు. కాసిన నీళ్ళతోనే అయితే మెత్తగా కలిపి అయితే మూత పెట్టి ఒక half an hour one hour ఉన్నా ఇబ్బంది లేదు, పెట్టేయాలన్నమాట. తర్వాత అయితే మూత తీసి రొట్టెలు కాల్చుకోవడమే.
ఇప్పుడైతే హాఫ్ అన్ అవరే అయిందండి, ట్వంటీ మినిట్స్ కాదు, half an hour one hour ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. వన్ అవర్ దాకా అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాము. చూడండి రవ్వ అంతాను ఎలా ఉందో, రవ్వ క్యారెట్ చాలా బాగుంది. ఇప్పుడైతే రొట్టె చేసుకుందాం పదండి. అరిటాకులు కావాలి, అరిటాకులో తట్టి పలసగా వేసుకుంటే చాలా బాగుంటుంది. దానికైతే నేను చట్నీ చేస్తున్నాను. వచ్చేయండి, రొట్టె అయితే కాల్సేద్దాం. ఇప్పుడు ఇలా ఒక అరిటాకు అయితే తీసుకుందాం. అరిటాకు తీసుకొని దీనిపైన అయితే పల్చగా తట్టు అయితే పెనం మీద వేసి కాల్చుకోవడమే. మీకు ఎంత సైజు కావాలో అంత పిండి అయితే తీసుకోవచ్చండి. మెల్లగా అయితే ఇలా పల్చగా తట్టుకోవాలి. మధ్యలో అవసరమైతే నీళ్ళు వేసి కూడా తట్టుకోవచ్చు. అంటే చేయి తడుపుకుంటే బాగా పల్చగా వస్తుందన్నమాట. ఇటు పక్కన స్టవ్ వెలిగించి పెనమైతే పెట్టేశానండి. ఇటు పక్కన అయితే ఇంకా పల్చగా తట్టుకోవాలి. నాకు ఈడ కన్వీనియంట్గా లేదు ప్లేస్ అయితే, ఇటు పక్క తీసి అయితే తట్టుకుంటా. ఇలా అయితే తట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే పెనం మీద కాస్త వేసి తర్వాత అయితే రొట్టె వేసుకుందాం. ఇలా మెల్లగా తీసి ఇలా వేసి ఆకునైతే మెల్లగా తీసేసుకుందాం. మనం ఎంత పలసగా కావాలంటే అంత పలసగా తట్టుకోవచ్చు. ఇంకా కాటన్ క్లాత్ పైన కూడా తట్టుకోవచ్చు అండి, చాలా ఇంకా బాగుంటుంది. నా దగ్గర అంత బాగుండే కాటన్ క్లాత్ లేదు. ఇప్పుడైతే మూత మూసిపెట్టి ఇంకాస్త ఆయిల్ అయితే పైన వేసి మూత అయితే మూసి పెట్టేద్దాము. మూత మూసిపెట్టి కాల్చుకోవడం ద్వారా రెండు వైపులా కాలుతుంది.
దగ్గరగా పెట్టానండి కెమెరాని, అయితే రాలేదు, అంటే బాగా రాలేదు. నేను ఎలా చెప్పాలో రా కాలేదు, ఎలా ఇక్కడ రొట్టె తట్టుకోవడం స్పేస్ లేదు, అందుకే ఇలాగే పెట్టేశాను అన్నమాట. ఇప్పుడైతే అంటే రొట్టెని తిప్పేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇలాగే మెల్లగా కాల్చుకోవాలి. ఇటువైపు కూడా ఇలాగే మూత పెట్టి అయితే కాల్చుకుందాం. మూత అయితే పెట్టేశాను. ఇంకొక రొట్టె అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఏ పార్థ ఏ కృష్ణ ఏ పార్థ ఏ కృష్ణ నేనుండ భయమేలయా అన్నట్టుంది. ఈ స్టాండ్ ఉండగా నాకెందుకు భయం, స్టాండ్లో పెట్టేయడమే, వీడియో తీసేసుకోవడమే నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అది కాలే కొందరికైతే ఇలా అరిటాకులో పెట్టి పల్సటి క్యారెట్ రవ్వ రొట్టి అయితే తట్టేసుకుందాం. మంచి హెల్దీ స్నాక్. అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ, నేను మా పిల్లలు వచ్చేట స్కూల్కి వెళ్తా ఉండేటప్పుడు అయితే చేసిస్తా ఉంటే, ఇప్పుడు లేదులేండి, ఇప్పుడు స్కూల్ కాదు పెద్దోళ్ళు వాళ్ళు. సాయంత్రం వచ్చేసరికి తలా ఒకటిస్తే హ్యాపీగా తినేసి ఉంటారు. అంతేకాకుండా మనం బ్రేక్ఫాస్ట్లకు కానీ టిఫిన్లకు కానీ అంతా ఒకటేనా, లంచ్ వేరు బ్రేక్ఫాస్ట్ వేరా అది కూడా తెలియదబ్బా స్వామి నాకు. ఊరికే ఫ్యాషన్ మాట్లాడాలని మాట్లాడేది అది ఏందేందో. మూత అయితే తీస్తాము. ఎప్పుడైనా తినచ్చండి ఆకలి అయినప్పుడు, దానికి ఏం తప్పులేదులే. కాలిపోయింది రెండు వైపులా. మనం ఇంకొకటి ప్రిపేర్ చేసేసామన్నమాట. దీన్ని వేసేసి అయితే ఇంకో పక్కన చట్నీ చేసుకుందాం. చట్నీ కోసం అయితే రెడీ అండి. చూస్తారా, చాలా బాగుంటుంది. మంట ఎక్కువైంది అనుకుంటా. మా స్టవ్ రిపేరీ సిమ్లో పెట్టామనుకోండి ఇంకా అంతే ఆఫ్ అయిపోతుంది. తెచ్చుకోవాలి వేరే స్టవ్ ఒకటి. జాగ్రత్తగా వేయండి, నాలాగా వేయద్దండి ఎవరు. పట్టనేస్తే నూనె ఎగురుతుంది. ఇదిగోండి మూత అయితే పెట్టేశాను. ఇంకొక రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కూడా సరిగా అయితే కెమెరాలో పడను, ఇలా తడితే కూడా మీకు కనిపించదు, అర్థం చేసుకుంటారులే, అంతా మన వాళ్ళే కదా. కాబట్టి వెయిట్ లాస్ కూడా బాగా అవుతుంది.
వెయిట్ లాస్ బాగా ఉపయోగపడుతుంది అంట అండాను. మేము తిన్నాం వెయిట్ లాస్ బాగా అవుతుందన్నారు, కాలేదు అని అనుకుంటారేమో. అట్లా కాదబ్బా, అన్ని చిట్కాలు చెప్పి మీరెందుకు ఇంతలా ఉండారంటే నేను పాటించనేమి అంతే. ఎందుకంటే నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, నేను తినకుండా ఉండలేను, కానీ ఉంటా ఉన్నాను అంతే. ఫుడ్ తినకుండా ఉంటాను కానీ ఇది తప్పు ఉంటాను, కానీ ఎలా తినాలి ఏం తినాలి అని అయితే పాటించను అన్నమాట, అది విషయం. చూడండి ఒక రొట్టె అయితే ప్రిపేర్ అయింది, ఎంత బాగుందో. క్యారెట్ వేసుకోవచ్చు ఇందులోకి, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, కలర్ చేంజ్ అవుతుంది అంతే, ఏం ఇబ్బంది లేదు. బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చూసేద్దాం, వద్దులేండి చూద్దాంలేండి. చాలా బాగుంది నిజంగా, బాగుంటుంది కూడా. ఇప్పుడైతే తీసి ఇంకొకటి అయితే కాల్చేసాను. ఇప్పుడు ఇంకొకటి అయితే వేసేద్దాం. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకోవడమే స్లో ప్రాసెస్, కాకపోతే చేసుకోవచ్చు, నిదానంగా కాల్చుకోవాలి, లేదా లూజ్ మోషన్స్ అయితే కాలకుండా. నిజాలు చెప్తా ఉండా నేను. ఏదైనా సరే నీట్గా ఉడికించి తినాలి. కొన్ని ఆఫ్ బాయిల్ చేసుకొని కూడా తినాలిలేండి. ఇలా ఒక్కొక్కటే ఒక్కొక్కటిగా కాల్చుకుంటే సరిపోతుంది. లాస్ట్లో అయితే మళ్ళీ వీడియో తీస్తాం. రొట్టెలు అయితే ఆల్మోస్ట్ కాలిపోయాయండి. ఇప్పుడైతే చట్నీ చేసుకొచ్చేస్తాను. మిక్సీకి అయితే పెట్టుకున్నాను అన్నీ, శనగ్గింజల చట్నీ. చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది, తిరుగుబాటు పెట్టేస్తాను. ఫైనల్గా అయితే మన క్యారెట్ రవ్వ రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయండి. రవ్వ క్యారెట్ రొట్టెలు అన్నమాట. చాలా బాగున్నాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చూడండి ఎలా ఉంటుందో. పల్చగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, కానీ విరిగిపోదు. చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది, అన్నిటికీ కూడా మంచిదే. ఆకలి కూడా బాగా తగ్గుతుంది, మనకు తెలిసింది అంతేగాని. చట్నీ అన్నమాట, దీనికి కాంబినేషన్గా చట్నీ చేశాను. చూడండి రొట్టి చట్నీ ఇన్ని మేమే తినేస్తామంటే కాదండి, మా అత్త మామకి ఇంకా సినాన్ దగ్గర కూడా ఇస్తాను అదన్నమాట. పదండి తినేస్తాము.
ఫైనల్గా టేస్ట్ అయితే చూస్తున్నాను, చాలా బాగుందండి నిజంగానే. చట్నీ, క్యారెట్, రవ్వ రొట్టె సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.